పాల్గొన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో పట్టుదలతో చదివితే సాధించలేనిది ఏది ఉండదని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన డిప్లొమా పరంపర టూ కే టూ ఫైవ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దాసరి మనోహర్ రెడ్డి అభివృద్ధి చెందిన టెక్నాలజీని ఉపయోగించుకుని ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు పొందాలని విద్యార్థులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల సెమినార్ హాల్లో శుక్రవారం డిప్లొమా పరంపర two K two five diploma farewell కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో పట్టుదలతో చదివితే సాధించలేనిది ఏది ఉండదని అన్నారు. అభివృద్ధి చెందిన టెక్నాలజీని ఉపయోగించుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు పొందే విధంగా ప్రయత్నించాలని, తద్వారా తమ తల్లిదండ్రుల కలలను నెరవేర్చిన వారవుతారని అన్నారు.
డిప్లొమా రాగానే కొంతమంది ఉద్యోగాల కొరకు వెతకడం, కొంతమంది మళ్ళీ డిగ్రీ కోర్సులు చేరడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. డిప్లొమా చేసిన పిల్లలకు చాలా అవకాశాలు ఉంటాయి. డిప్లొమా చేసిన పిల్లలకు డిప్లొమాతో వచ్చేటువంటి ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అటు ఇంజనీరింగ్తో వచ్చేటువంటి ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసినాక సంపాదించుకోవచ్చు. ఇటువంటి ఉద్యోగాల కొరకు చాలా చోట్ల మంచి డిమాండ్ ఉంటుంది. సరే, తర్వాత అయినా ఉద్యోగం చేయొచ్చు, ముందు డిగ్రీ కోర్స్ పూర్తి చేసుకోవాలనుకున్న వారికి లాటరల్ ఎంట్రీలో డిగ్రీలో జాయిన్ కావడానికి అవకాశం ఉంది. ఏదైనా జ్ఞానం ఉన్న వాళ్ళకే అవకాశాలు, కష్టపడ్డ వాళ్ళకే అవకాశాలు. అది ఏ చదువైనా కూడా కష్టపడ్డ వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు. మనం చదివే చదువును బట్టి, మనకుండే శ్రద్ధను బట్టి, మనం నేర్చుకున్న విధానాన్ని బట్టి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి, తర్వాత మన బిహేవియర్, ఒక మంచి గుడ్ డిసిప్లిన్ ఉండాలి, మంచి బిహేవియర్ ఉండాలి. తర్వాత మనకు కమ్యూనికేటివ్ స్కిల్స్ ఉండాలి, ఇంగ్లీష్లో మాట్లాడగలిగిన పరిస్థితి ఉండాలి, అట్లాగే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. అవకాశాల కొరకు ప్రయత్నం చేయాలి. తప్పకుండా ఏదో ఒక సందర్భంలో మనకు మంచి పొజిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
కళాశాల academic director doctor Ashok Kumar మాట్లాడుతూ ట్రినిటీ విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు ఏ ఒక్కరూ ఖాళీగా ఉండరని, దానికోసం రానున్న రోజుల్లో తమ కళాశాల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి మార్గదర్శకం కార్యాచరణలో మెగా ఉద్యోగ మేళ నిర్వహించి ప్రతి విద్యార్థి ఉద్యోగిగా మారేలా దోహదపడతామని అన్నారు. దీనికోసం గత కొద్ది మాసాలుగా ఇంజనీరింగ్ కళాశాలలో ఫీల్డ్ ట్రిప్, ఇండస్ట్రియల్ విజిట్ కార్యక్రమాలు నిర్వహించి సాంకేతిక పరంగా విద్యార్థులకు ఎంతో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డిప్లొమాలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు, క్రీడా పోటీలలో గెలుపొందిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు ఎంతో ఆకర్షణగా నిలిచాయి.
సో ఏదైతే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రానున్న కాలంలో వారికి మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలనే ఒక ముఖ్య సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సో డిప్లొమా అయిపోయిన తర్వాత మనకి డిప్లొమా లెవెల్తో చాలా జాబ్స్ ఉన్నాయి. మనకి ఒక జాబ్ మార్కెట్ లో డిప్లొమా సర్టిఫికేట్ ఎంటర్ అవుతే కనుక, బీటెక్ కి డిప్లొమాకి ఇద్దరిని పక్కకు పెడితే కనుక, ఇద్దరిని జాబ్ కి పెడితే కనుక they choose diploma people. ఎందుకంటే డిప్లొమాలో మనకి బేసిక్స్ అన్ని చదువుకుంటాం కనుక డిప్లొమా వాళ్ళకి బేసిక్ గా జాబ్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. రానున్న మార్చిలో ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో మనకి ఎన్బిఏ ఎన్బిఏ ఇన్స్పెక్షన్ కూడా, National Board of Accreditation inspection కూడా మనం ఫేస్ అవబోతున్నాము. రానున్న రెండు నెలల్లో మనకి ఏంటంటే N B A accreditation E C C S C and M B A department కూడా పొందడానికి మనం దానికోసం సాయశక్తులా మన స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తున్నారు. సో అది కూడా మనం పొందడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి last eight months back NAAC accreditation ఏదైతే ప్రెస్టీజియస్ నాక్ అక్రిడేషన్ అది కూడా మనం పొందడం జరిగింది.
ఈ కార్యక్రమంలో principal doctor Mani Ganesan, A O Suresh, Rajireddy, triple E H O D doctor Natarajan, E C E H O D Prabhakar, C S E H O D Swathi, H and S H O D Padmini, Choppari Vamsi, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన డిప్లొమా ఫేర్వెల్ కార్యక్రమంపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.
peddapalli జిల్లా.